వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. సీసీ కెమెరాల అవగాహన కార్యక్రమం రేచింతల గ్రామం ఆత్మకూరు మండలం రేచింతల గ్రామంలో సీసీటీవీ కెమెరాల ప్రాముఖ్యత గురించి స్థానిక ప్రజలకు తెలియజేయడం జరిగింది. నేరాలు అరికట్టేందుకు జరిగిన నేరాలను గుర్తించుటకు సీసీ కెమెరాలు ఉపయోగపడతాయని చేపట్టడం జరిగింది.
రోడ్డు ప్రమాదాల నివారణకు, రోడ్డు ప్రమాదాల్లో వాహనాలను గుర్తించుటకు సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని, దొంగతనాలు అరికట్టడానికి, జరిగిన దొంగతనం కనుగొనుటకు సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. గ్రామంలోని బస్టాండ్ల వద్ద, ప్రధాన కూడళ్ల వద్ద మహిళలకు, వృద్ధులకు, చిన్న పిల్లలకు మరి అన్ని వర్గాల ప్రజలకు సీసీ కెమెరాల వల్ల రక్షణ ఉంటుందని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రేజింతల గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ రాఘవేందర్, మాజీ ఎంపీటీసీ బీసన్న, మాజీ జెడ్పీటీసీ బాలకృష్ణయ్య, వెంకట్రామరెడ్డి, యాదయ్య ప్రజలు పాల్గొనడం జరిగింది. గ్రామంలోని ఇతర పెద్దలు కూడా తమ వంతుగా సీసీ కెమెరాలకు చందాలు ఇవ్వడం జరిగింది. ఇదే స్ఫూర్తితో గ్రామంలోని యువకులు, ప్రజలు సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు రావాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో Atmakur C I Shivakumar, S I Narender, constable Balaraj, Ramulu, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.